తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు తి.తి.దే విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్న తొలి బ్రహ్మోత్సవాలు కావడంతో అత్యంత వైభవంగా నిర్వహించేలా చర్యలు చేపట్టారు. 9 రోజుల పాటు సాగనున్న బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలతో పాటు మూలమూర్తి దర్శనానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో అత్యంత ప్రధానమైన గరుడ వాహన సేవ రోజు అధిక సంఖ్యలో భక్తులు తరలి రానున్నందున ప్రత్యేక దృష్టి సారించారు. మాడవీధుల్లో ఏర్పాట్లను ఈవో, అదనపు ఈవో స్వయంగా పర్యవేక్షిస్తూ సిబ్బందికి తగిన సూచనలు చేశారు. సీఎం చంద్రబాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నందున భద్రతా ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు.
బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 4 నుంచి 12 దాకా జరుగుతాయి. అలాగే ఉదయం 8 నుంచి 10 గంటల దాకా, అలాగే రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. 4వ తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్ గా జరిగే ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. గరుడ సేవ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి అదనంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కమాండ్ కంట్రోల్ సెంటర్, అలాగే బ్రహ్మోత్సవాల కోసం ఒక ప్రత్యేకమైన సెల్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి వివిధ రకాల ఇంజనీరింగ్ పనులు చేయాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పనులు చురుగ్గా జరుగుతున్నాయి.